Hi, welcome to Nice Technologies. Before going to start, please subscribe my channel. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఈ ఇయర్ ఆన్లైన్ ద్వారా జాయిన్ అయిన వారు వారి యొక్క candidate ఐడి పాస్వర్డ్ మర్చిపోయినా వాళ్ళు ఎలా రికవర్ చేయాలో చూద్దామండి ఈ వీడియోలో. వాళ్ళ యొక్క పాస్వర్డ్ కావచ్చు, లేదంటే user user I D, that mean candidate I D ఎలా రికవర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు ఈ ప్రాసెస్ చేయాలంటే అండి B I E dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అంటే మీరు ఎక్కడైతే రిజిస్టర్ చేసుకుంటారో, ఆన్లైన్ అడ్మిషన్స్ చేసింటారో ఆ వెబ్సైట్లోకి వెళ్ళాలి. వన్స్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ ఉంది, ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ అని ఉంది. సో మీరు న్యూ రిజిస్ట్రేషన్ కాకుండా మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఆల్రెడీ రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. అంటే వన్స్ క్లిక్ చేసినట్టు ఈ ఈ పేజ్ వస్తుందండి. వన్స్ ఈ పేజ్ వస్తున్నట్లే మీరు ఫర్గాట్ candidate ఐడి క్లిక్ చేయాలి. Forgot candidate I D and password దాని మీద క్లిక్ చేస్తే ఇంకో ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏమ ఏమొచ్చిందండి forgot password, candidate I D, forgot both, whatever it may be. మనం ఈ మూడిట్లో ఏమైనా రికవర్ చేయొచ్చండి. మీరు పాస్వర్డ్ అయినా రికవర్ చేయొచ్చు, ఐడి అయినా రికవర్ చేయొచ్చు, లేదంటే బోత్ ఏమైనా మీరు రికవర్ చేయొచ్చు. ఓకే, సో అది ఎలా అంటే జస్ట్ జస్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఆప్షన్ ఉన్నది. ఆ సెలెక్ట్ ఆప్షన్లో క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి ఆప్షన్స్ అన్నీ వస్తాయి మనకి. Forgot password, forgot candidate I D, forgot both. Okay, whatever it may be. మీకు మీరు ఏమైతే మర్చిపోయి ఉంటారో ఆప్షన్ వేయాలి. మీరు జస్ట్ సింపుల్గా ఫర్గాట్ పాస్వర్డ్ అని క్లిక్ చేశారంటే మీరు ఈ బోత్ ఇచ్చేసారండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత candidate ఐడి ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోయింది, అలా కాకుండా ఇన్ కేస్ మీరు క్యాండిడేట్ ఐడినే మర్చిపోయారు అనుకున్నాం, అప్పుడు చూడండి ఫర్గాట్ candidate ఐడి చూడండి, అప్పుడు డీటెయిల్స్ ఏమేమి ఇవన్నీ డీటెయిల్స్ వేయాలండి. డేట్ ఆఫ్ బర్త్ వేయాలి, pass type, some some other details అన్నీ వేయాలి. ఈ డీటెయిల్స్ మీకు ఏమైతే అక్కడ అడిగింటారో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి మీరు గెట్ ఓటీపీ అని కొట్టేసారంటే మీ మొబైల్ మీ మొబైల్కి ఓటీపీ అనేది వచ్చేస్తుందండి. ఓకే, ప్రస్తుతానికి మనం చూస్తుంది మాత్రం ఇన్ కేస్ మీకు candidate ఐడి గుర్తుంటుంది కానీ పాస్వర్డ్ గుర్తుంటుంది, అలాంటి కేసులో నేను చూపిస్తాను. జస్ట్ ఇక్కడ మీరు ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే ఫర్గాట్ పాస్వర్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు మీరు ఏం మీకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏముంటుందో అది ఇక్కడ ఎంటర్ చేసేసేయాలి. ఆ candidate ఐడి ఎంటర్ చేసేసేయాలి. ఇక్కడండి ఈ ఇక్కడ కనపడిస్తుంది కదా ఒక క్యాప్చా ఐడి, క్యాప్చా, ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసేసి గెట్ ఓటీపీ అని క్లిక్ చేసేయాలి. గెట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. వన్స్ ఈ ఓటీపీ క్లిక్ చేస్తున్నట్లే పేజ్ అనేది ఇలా వచ్చేస్తుందండి. ఓకే, వన్స్ ఇక్కడ చూడండి, మీరు వన్స్ మీరు ఓటీపీ క్లిక్ చే గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తున్నట్లే మీ మొబైల్కి ఓటీపీ వచ్చేస్తుంది. వచ్చిన ఓటీపీ ఎంటర్ ఓటీపీ అని ఉంది కదండి ఇక్కడ, ఈ ఓటీపీ వచ్చి ఇక్కడ క్లిక్ చేసేసేయాలి. ఓకే, దాని తర్వాత ఇక్కడ దాని కింద అండి క్యాప్చా, క్యాప్చా ఎంటర్ చేసేసి సబ్మిట్ ఓటీపీ. వన్స్ మీ సబ్మిట్ చేస్తున్నట్లే ఇక్కడ చూడండి, ఈ కింద ఈ విండో ఉంది కదండి, ఈ విండో వచ్చేస్తుంది అక్నాలజ్మెంట్ అని. ఓకే, ఈ అక్నాలజ్మెంట్ ఏమంటే అండి, జస్ట్ మీరు వన్స్ మీరు సబ్మిట్ చేస్తున్నట్టే మీరు ఫర్గాట్ అయిపోయిన పాస్వర్డ్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. అదే ఇక్కడ చూపిస్తుంది చూడండి, your login credentials are sent to your registered mobile number. Okay, just okay click చేసినట్లే మీ మొబైల్ నెంబర్కి వచ్చేస్తుంది. పాస్వర్డ్ మర్చిపోయినా పాస్వర్డ్ రికవర్ చేయొచ్చు, candidate ఐడి కావాల్సిన candidate ఐడి అయినా రికవర్ చేయొచ్చు. లేదంటే ఇన్ కేస్ బోత్ మర్చిపోయినా కానీ both candidate I D as well as password ఏమైనా రికవర్ చేయొచ్చు. ఓకే, ఇలా అండి మీరు ఒక ఐడి కానీ పాస్వర్డ్ కానీ రికవర్ చేయడం. Okay, thank you.